పెరుగుతున్న రియల్టర్ భూదాహానికి భవిష్యత్తులో సామాన్యులకు తిండి దొరుకుతుందా? అలాగే పెరుగుతున్న రియల్ దందాకు ప్రకృతి కోపం పెంచుకోనుందా? దానికి తోడు ప్రకృతి వైపరీత్యాలను మనం చవి చూడబోతున్నామా? రియల్టర్ల ఆగడాలకు, భూదాహాలకు ఫలితం రాబోయే రోజుల్లో మన అనకాపల్లి సమస్యలను ఎదుర్కోబోతుందా? అనకాపల్లి నీట మునగబోతుందా? రైతుల నుండి కారు చౌకగా భూములు కొంటున్న ఈ రియల్ దందా వ్యాపారులు కోట్ల రూపాయలకు ఆ భూముల్ని అమ్ముకొని దర్జాగా బతుకు సాగిస్తుంటే, భవిష్యత్తులో సామాన్యుల నుండి మధ్యతరగతి వరకు దిక్కుచోతని పరిస్థితుల్లో దిక్కులేని బతుకు బతకాల్సిందేనా? ఆవఖండం భూముల్లో జరుగుతున్న ఈ విధ్వంసకాండకు బాధ్యత ఎవరు వహిస్తారు? భవిష్యత్తులో రాబోయే ప్రకృతి వైపరీత్యాలకు ఎవరు బాధ్యత తీసుకుంటారు? మూల్యం మాత్రం పట్టణ ప్రజలు అనుభవించాల్సిందేనా? జరుగుతున్న లేఅవుట్ నిర్మాణాలు వద్దు అని డిమాండ్ చేస్తూ వివిధ ప్రజా సంఘాలు, పలు పార్టీలు అధికారులకు, జిల్లా కలెక్టర్లకు ఎన్ని మార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకున్న పాపాన లేదు. తీరా చూస్తే ఇక్కడ విచ్చలవిడిగా గ్రావెల్తో కప్పుతూ తమ రియల్ వ్యాపారాన్ని చేస్తున్న రియల్టర్లను ప్రశ్నించేవారు ఎవరు? అసలు ఇక్కడ ఇంత మైనింగ్ జరుగుతున్న ఏ అధికారి ఎందుకు పట్టించుకోవటం లేదు అని సామాన్యుడు ప్రశ్నిస్తున్నాడు. దీనికి ఏ అధికారి సమాధానం చెప్తారు? ఎవరు ఈ ప్రకృతి విలయాన్ని ఆపుతారు? ఎవరు ఈ రియల్టర్ల భూదాహానికి అడ్డుకట్ట వేస్తారని సామాన్యుల నుండి మధ్యతరగతి వరకు ప్రశ్నిస్తున్నారు. ఈ ఆవఖండంలో జరుగుతున్న విధ్వంసం నిజంగానే ఆగుతుందా?